చాలా ఈజీగా చాలా టేస్టీగా mattan curry ఎలా చేసుకోవాలో ప్రాసెసింగ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో వచ్చేయండి.
పిడికెడు ఉప్పు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, ఆనియన్. చూడండి, నేను దీనిలో కూరనైతే బాగా కడిగి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసాను. తర్వాత సాల్టు, పసుపు, కారం సరిపడినంత అయితే వేసుకున్నాను. మీకు చూపించానుగా, అవే వేసాను ఫ్రెండ్స్. బాగా అయితే ఉడకనిద్దాము. సో మటన్ అనేది మెత్తగా ఉడికితేనే సూపర్ టేస్ట్ అయితే మనకు ఉంటుంది. మటన్లోకి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా, వచ్చేయండి. సో నేనైతే ధనియాలండి, ఇవి ధనియాలు పిడికెడైతే తీసుకున్నాను. సో దాల్చిన చెక్క, లవంగాలు, ఇవి వచ్చి తెల్ల 4 యాలకులు అయితే తీసుకున్నాను. ఇక్కడ 2 తెల్లుల్లిపాయలు, అల్లం ముక్క చిన్నది, వీటిని బాగా కట్ చేసుకొని కడుక్కొని సో మిక్సీలో అయితే ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను. సో ఇలా అయితే మనకు పేస్ట్ అయితే తయారైపోయింది. సో చూసారుగా, ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేడి చేసి పెట్టాను. దీనిలోకి ఆవాలు అయితే యాడ్ చేశాను. సో ఆవాలు చిటపటమని వేగాక దీనిలో దాల్చిన చెక్క అయితే వేస్తున్నాను చూడండి. సో దాల్చిన చెక్క వేగాక ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. సో ఆనియన్స్ కూడా బాగా వేగుతూ ఉన్నాయి. ఆనియన్స్ వేగాక మనం చేసి పెట్టుకున్న మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. సో చూసారా, మసాలా యాడ్ చేసి దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకునేంత మసాలాను మనం వేయించుకునే విధానంలోనే మొత్తం టేస్ట్ అయితే మొత్తం ఆధారపడి ఉంటుందండి. సో మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. సో చూసారా, ఇలా కలుపుతూ కలుపుతూ వేయించుకోండి. సో మంచిగా వేగితే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మసాలా అయితే నేను బాగా వేయిస్తున్నాను చూడండి, బాగా కలుపుతూ కలుపుతూ వేయించాను. సో చూసారా, మనకు మసాలా అయితే బాగా ఉడికిపోయింది. సో ఈ విధంగా గ్రేవీ అనేది చిక్కబడుతుంది, ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. సో దీన్ని అయితే మనము మసాలా వేగింది అనుకునేదానికి గుర్తుగా అయితే అనుకోవచ్చు. సో చూసారుగా, మసాలా ఒక 10 మినిట్స్ తరువాత అయితే చూడండి ఇలా అయితే వేగుతుంది చూడండి. సో బాగా వేగేంత వరకు కలుపుతూ ఉండండి, అడుగైతే మాడనివ్వకండి. సో హై ఫ్లేమ్ పెడితే అడుగైతే మాడుతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ప్రాసెస్ అంతా జరిగితే చాలా చాలా బాగుంటుంది. సో చూసారుగా, మొత్తం వేగాక ఇలా అయితే ఉంటుంది. సో మొత్తం వేగాక ఆయిల్ అనేది బాగా తేలుతుంది. మసాలా కూడా లైట్ గోల్డ్ కలర్లోకి అయితే మారిపోతుందండి. అప్పుడు మనం దీన్ని అయితే కూరలోకి అయితే యాడ్ చేసుకుంటే సో గ్రేవీలోకి బాగా కలిసిపోతుంది అండ్ గ్రేవీ చిక్కగా టేస్టీగా తయారవుతుంది. సో అందుకోసమే నేను మసాలాను ఈ విధంగా అయితే వేపుతున్నాను. మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో మటన్ అయితే మనకి నీట్గా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు ఉడికిన మసాలా మటన్లోకి అయితే నేను మసాలాను అయితే యాడ్ చేసేస్తాను. దానికంటే ముందు మసాలాలోకి కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. సో కరివేపాకు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. సో కరివేపాకు కూడా మంచి టేస్ట్ ఫ్లేవర్ని అయితే మనకిస్తుంది. సో దానికంటే ముందు మనం టమోటాని కట్ చేసుకొని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాము కదా, ఆ గ్రేవీని అయితే మసాలాలోకి అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. సో చూసారు కదా, సో ఈ గ్రేవీని బాగా మసాలాలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. ఇలాగా ఎక్స్ట్రాగా టమోటాని జ్యూస్ చేసి ఇలాగ మసాలాలోకి యాడ్ చేయడం వల్ల మటన్ అనేది మంచి టేస్ట్ మారిపోతుంది, సూపర్గా తయారవుతుంది. తినేందుకే కాదు స్మెల్ కూడా ఒక రేంజ్లో అయితే ఉంటుంది. సో దీన్ని అయితే నేను కర్రీలోకి అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. కర్రీలోకి అయితే యాడ్ చేసేసాను. సో ఈ మసాలా మొత్తం కూరలో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఈ చూసారా, మసాలా అయితే కూరలోకి బాగా కలిసిపోయింది, బాగా కలిపేశాను. సో ఇలాగైతే తయారైపోయింది. గ్రేవీ కూడా చాలా చిక్కగా చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్తో అయితే ఉంది. సో మీకు చెప్పేది ఏంటంటే టేస్ట్ మొత్తం మసాలాలోనే ఉంటుంది. సో నేనైతే ఈ విధంగా సర్వ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఓకేనా?
చూసారు కదా, mattan curry టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఒక ఐడియా అయితే వచ్చింది కదా. సో వెళ్ళండి, వెళ్ళి ఒక్కసారి ట్రై చేసి చూడండి మటన్ కర్రీని ఇలాగా సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. సో నాది గ్యారెంటీ. సో ఇంత మంచి మటన్ కర్రీని చేసుకున్నాక టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాను? నేనైతే టేస్ట్ చేశాను, ఎక్స్ట్రాడినరీగా ఉంది. రివ్యూ కూడా ఇస్తున్నాను. సో చాలా చాలా బాగుంది. సో ఇక్కడైతే చూపించలేకపోవచ్చు, సో మార్నింగ్ వ్లాగ్ కాబట్టి మార్నింగ్ అయితే కుదరలేదు. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది అండ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగా వచ్చింది. సో నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, బాయ్ అండి.